మనము ఈ వీడియోలో సింహరాశి మరియు సింహలగ్నం వారికి 2026 సంవత్సరము ఎలా ఉంటుందో డిస్కస్ చేద్దాం. వీళ్ళకి మార్చ్ నుండి మే ఎండింగ్ వరకు గురువు వక్రగతి వీడి డైరెక్ట్ మోషన్కి వస్తారు. ఆ సమయంలో గురువు లాభస్థానం నుండి తృతీయ, పంచమ, సప్తమ స్థానాలను వీక్షిస్తుంటాడు కనుక మీ యొక్క యంగర్ సిబ్లింగ్స్ నుండి ఏదైనా గుడ్ న్యూస్ వింటారు. మరియు వివాహం కాని వారికి మంచి సమయం. అండ్ ఎవరైతే లవ్ రిలేషన్షిప్ లో ఉంటారో వాళ్ళకి మ్యారేజ్ కావడానికి ఆస్కారం ఉంది. వ్యాపారంలో లాభాలను చూస్తారు. సంతాన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంది. జూన్ నుండి గురువు వ్యయస్థానానికి వస్తారు. అక్కడ నుండి చతుర్థ, షష్ఠ, అష్టమాన్ని వీక్షిస్తుంటారు. ఈ సమయంలో ఏదైనా ఇల్లు కొనడానికి సడన్ గా అప్పు చేయవలసిన పరిస్థితి వస్తుంది. మరియు మీరు జాబ్ చేస్తున్న ప్లేస్ లో all of sudden few transformations అంటే మార్పులు చెందడానికి ఆస్కారం ఉందన్నమాట. ఆఫీస్ లో కాంపిటీషన్ పెరగడానికి ఆస్కారం ఉంది. ఎస్పెషల్లీ ఎవరైతే data science, research, insurance, auditing, loans department లో వర్క్ చేస్తుంటారో వాళ్ళకి గుడ్ టైం అని చెప్పవచ్చు. శని అష్టమ స్థానంలో ఉండి దశమ, ద్వితీయ, పంచమ స్థానాన్ని వీక్షించడం వల్ల ఎవరైతే షేర్ మార్కెట్ లో ట్రేడింగ్ చేస్తుంటారో వాళ్ళు తమ పోర్ట్ఫోలియోని జాగ్రత్తగా మెయింటైన్ చేయడం అవసరం. ట్రావెల్ చేసేటప్పుడు సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోండి. Health wise especially kidneys related, reproductive organs like bladder issue ఉన్న వాళ్ళు సరైన ట్రీట్మెంట్ తీసుకోవాలి. మీరు ఇన్సూరెన్స్ ఫైల్ చేసేటప్పుడు వితౌట్ ఎనీ మిస్టేక్ ఫైల్ చేయండి. gocharam లో అష్టమ శని నడుస్తూ ద్వితీయ స్థానాన్ని వీక్షించడం వల్ల కాస్త ఫైనాన్షియల్ టెన్షన్ ఉండడానికి ఛాన్స్ ఉంది. బట్ ఒకవేళ మీ యొక్క జన్మజాతకంలో దశాభుక్తి అనుకూలంగా ఉంటే ఎటువంటి ఇబ్బంది కలగదు. రుద్రాభిషేకం చేస్తే మంచిది. రాహు సప్తంలో ఉన్నందువలన కొత్త పరిచయాలు ఏర్పడుతుంది. మీ బిజినెస్ ని డిజిటలైజ్ చేయవలసిన పరిస్థితి వస్తుంది. అంటే పాతకాల పద్ధతులను వదిలి న్యూ టెక్నాలజీ ఇంప్లిమెంట్ చేయాల్సిన సిచ్యువేషన్స్ వస్తాయి. న్యూ బిజినెస్ ఆపర్చునిటీస్ వస్తాయి. కానీ దాన్ని ప్రాపర్ గా అనలైజ్ చేసిన తర్వాతే దాన్ని స్టార్ట్ చేయండి. అంతే తప్ప అంత వస్తుంది ఇంత వస్తుందని గాల్లో లెక్కలు వేసి మాత్రం స్టార్ట్ చేయకండి. ఇక్కడ మాత్రం జాగ్రత్త అవసరం. కేతు లగ్నంలో ఉండడం వలన మీకు మీ చుట్టూ ఉన్న వాళ్ళ అసలు క్యారెక్టర్ ఏంటి అని అర్థమవుతుంది. బట్ మౌనంగా ఉంటారు, స్పిరిచువల్ గా టర్న్ అవుతారు. మొత్తానికి మీలో మీరు అంతర్యుద్ధం చేస్తుంటారు. విదేశాల్లో ఉన్నవారు ఇండియాకి టోటలీ షిఫ్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి.